Good morning and welcome to Easy Admissions. So Telangana Open School Society ఏదైతే TOSS అనేసి మనము షార్ట్ ఫామ్లో పిలుస్తామో, okay. So admission dates extension అయ్యింది అనేసి మీకు ఆల్రెడీ నేను వీడియో చాలాసార్లు చెప్పాను. ఈ అడ్మిషన్స్ అనేది మనకు ఒక 4 మంత్స్ నుంచి జరుగుతున్నాయండి. ఓకే, సో ఇప్పుడు ఫైనల్గా ఈరోజు, ఓకే, సో ఇక్కడ చూడండి, 6th October is the last date అనమాట. ఓకే, సో తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీలో ఎవరైతే ఏప్రిల్ 2026లో ఎగ్జామ్స్ రాసుకోవాలి అనుకున్న వాళ్ళు SSC and open intermediate, okay, so కేవలం 6 నెలల్లో పాస్ అయ్యే అవకాశం కల్పిస్తుంది మన తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ బోర్డు వాళ్ళే అనమాట. ఓకే, అండ్ దీనికి ఈరోజు last date, okay, 6th/10/2025. Okay, so ఈరోజు లాస్ట్ డేట్ ఉంది. సో ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. అండ్ ఎగ్జామ్స్ కూడా మీకు ఏప్రిల్లో జరుగుతుంది. సో ఏప్రిల్లో ఎగ్జామ్స్ రాసిన తర్వాత మీరు ఫర్దర్గా నెక్స్ట్ ఇయర్ డిగ్రీ చేయాలి, ఎంసెట్ రాసుకోవచ్చా అనేది మీ దాంట్లో క్వశ్చన్ ఉంటే 100% అండి. సో ఈ ఏప్రిల్లో 2026లో ఎగ్జామ్స్ రాసిన స్టూడెంట్స్ అందరూ ఎంసెట్కి ఎలిజిబుల్ అనమాట. ఓకే, సో ఎంసెట్ రాసుకోవచ్చు. అలాగే 10th class రాసిన వాళ్ళు పాలిసెట్ కూడా రాసుకోవచ్చు. అండ్ అడ్మిషన్ ఎలా తీసుకోవాలి, తీసుకున్న తర్వాత బుక్స్ ఎవరు ఇస్తారు, ఓకే, అండ్ ఎగ్జామ్ ఫీజు ఎప్పుడు వస్తుంది, అలాంటి చాలా ఉంటాయి. అడ్మిషన్ ఒక పార్ట్ అయితే దాని తర్వాత జరిగేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో అందుగురించే స్టడీ సెంటర్కి వెళ్ళే అడ్మిషన్ తీసుకోండి. ఓకే, సగం తెలిసి సగం ఇన్ఫర్మేషన్ తెలియకుండా ఉండి తీసుకోకండి. అండ్ ఎవరైనా హైదరాబాద్లో అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి కూడా కాంటాక్ట్ చేయొచ్చు. AI coordinator number 8801045488. Okay, so దీంట్లో సబ్జెక్ట్ సెలెక్షన్ అనేది ఉంటుంది, మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటుంది. ఓకే, చాలామంది అంటారు మీకు మ్యాథ్స్ అవసరం లేదు, ఎస్ఎస్సి పాస్ అయిపోయింది, సైన్స్ అవసరం లేదు అనేసి. సో అవసరం లేదు అంటే ఎందుకు, అవసరం అంటే ఎందుకు, సో ఇవన్నీ మీకు డీటెయిల్స్ తెలిస్తే కానీ ఫ్యూచర్లో మీకు ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయడం కొంచెము తప్పుతుంది అనమాట. ఓకే, సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది డేట్ అయిపోయిన తర్వాత మాకు తెలుసు, నాకు జస్ట్ ఇప్పుడే తెలిసింది అనేసి చాలామంది కాల్ చేస్తుంటారు. సో అలా జరగొద్దంటే మనకు ఒకవేళ ఇది మనం ఆల్రెడీ పాస్ అయిపోయాము, మనకి ఈ వీడియోతో సంబంధం లేదు అనుకుంటే మనకు ఎవరైతే ఏవేవో మెసేజెస్ షేర్ చేస్తాము, సో ఇలాంటి ఒక ఇన్ఫర్మేటివ్ అండ్ చాలా పనికొచ్చేది ఒకరి సంవత్సరం అనేది సేవ్ అవుతుంది. ఓకే, సో ఇలాంటి వీడియోస్ కూడా షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఒక 1 year అనేది సేవ్ అవుతుంది.